C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. క్యాన్సర్ మహమ్మారిని నియంత్రించడంలో భాగంగా తాండూరులో అవగాహన సదస్సు ఏర్పాటు చేసినట్లు స్థానిక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్, యువజాగృతి అధ్యక్షులు పర్యాద రామకృష్ణలు తెలిపారు. తాండూరు పరిసర ప్రాంతాల ప్రజల కోసం ఐఎంఏ యువజాగృతి సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం ఉదయం 10 గంటల నుంచి తాండూరు పట్టణం కొడంగల్ రోడ్డు మార్గంలోని ఎస్వీఆర్ గార్డెన్లో సదస్సు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఈ సదస్సుకు సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి చెందిన ప్రముఖ cancer specialist doctor CN Srikanth హాజరవుతున్నారని తెలిపారు. ఈ సదస్సులో క్యాన్సర్ వ్యాధికి గల కారణాలు, వ్యాధి లక్షణాలు, నిర్మూలన వంటి తదితర అంశాలపై అవగాహన కల్పిస్తారని వివరించారు. కావున తాండూరు నియోజకవర్గ ప్రజలతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు అవగాహన సదస్సును సద్వినియోగం చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
తాండూరు కాన్స్టిట్యూషన్ ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా క్యాన్సర్పై అవగాహన సదస్సు కోసము తాండూరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు యువజాగృతి ఆధ్వర్యంలో ఈ బుధవారం 16వ తారీఖు నాడు పొద్దున 10 గంటల నుంచి 12 గంటల వరకు ఎస్వీఆర్ గార్డెన్స్ కొడంగల్ బ్రిడ్జ్ పక్కన కొడంగల్ రోడ్ నందు ఒక క్యాన్సర్పై మంచి అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ అవగాహన సదస్సుకు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ సిఎన్ శ్రీకాంత్ విజయ యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ నుంచి వస్తున్నారు. కాబట్టి తాండూరు ప్రజలందరూ క్యాన్సర్పై అవగాహన పెంచుకొని ఈ యొక్క అవగాహన సదస్సును విజయవంతం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి, క్యాన్సర్ మహమ్మారిగా మారుతున్న తరుణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూర్ మరియు యువజాగృతి వారి ఆధ్వర్యంలో క్యాన్సర్పై అవగాహన సదస్సు 16వ తారీఖు బుధవారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు కొడంగల్ రోడ్ మార్గంలో గల ఎస్వీఆర్ గార్డెన్లో నిర్వహించబడుతుంది. ప్రజలందరూ కూడా అనేక సందేహాలు క్యాన్సర్పై ఉన్నాయి. ఆ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడానికి 10 నుంచి 12 వరకు డాక్టర్ సిఎన్ శ్రీకాంత్ గారు ఎవరైతే ఉన్నారో senior surgical oncologist Yashoda hospital వారు, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు రోబోటిక్ సర్జన్ వారు మనకు అందుబాటులో ఉండి మన సందేహాలు నివృత్తి చేస్తారు, మన క్యాన్సర్పై అవగాహన కూడా పెంచుతారు. కాబట్టి ఈ సదస్సులో అందరూ కూడా పాల్గొని క్యాన్సర్పై అవగాహన పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూర్ మరియు యువజాగృతి తరపు నుంచి కూడా విజ్ఞప్తి చేస్తాము.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.